ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండమని వారు ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున సౌందర్య లహరిలోని డెబ్బై రెండవ శ్లోకం గురించి అయితే మనము విందాం. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే రాత్రి వేళ ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి అవరోధాలు ఉండవు, బహిహేతువు ఉండదు అని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో శంకర భగవత్పాదులు దేవి స్తనద్వయమును వర్ణించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాం. సమం దేవి స్కంద ద్విపవదన పీతం స్తనయుగం తవేదం నః ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యదా లోక్యాశంక కులిత హృదయో హాసజనకః స్వకుంభౌ హేరంభౌ పరిమృశతి హస్తేన ఝటితి. పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేదైతే విందాం. సమం దేవి స్కంద ద్విపవదన పీతం స్తనయుగం తవ ఇదం నహ ఖేదం హరతు సతతం ప్రస్నుతముఖం యత్ ఆలోక్య ఆశంసాకులిత ఆశంకాకులిత హృదయ ఆసజనక స్వకుంభౌ హేరంబః పరిమృశతి హస్తేన ఝటితి. టీకా గురించి అయితే మనం విందాం. దేవి, ఓ పార్వతీదేవి, యత్ ఏ నీ స్తన ద్వయమును నీ చన్నుల జంటను ఆ ఆలోక్య చూచి అసంకాకులిత హృదయ, అసంఖ అంటే ఆశంక అంటే అనుమానము చేత తన శిరస్సు పైనున్న కుంభములు అపహరించబడ్డాయేమో అనే అనుమానం చేత ఆకులిత ఆకులపాటు పొందిన కలత చెందిన హృదయ మనస్సు కలవాడై హేరంబ గణపతి ఆసజనక తన తల్లిదండ్రులకు నవ్వు పుట్టించేవాడై తన శిరస్సుపై కల కుంభములు అపహరింపబడి తల్లి కుచకుంభాలుగా చేయబడ్డాయనే అనుమానం గల కొడుకును చూచి ఈ బాలుడు తెలివి తక్కువ వాడని తల్లిదండ్రులు నవ్వుతున్నారని భావం. స్వకుంభం తన తలపై గల కుంభాలు రెండింటిని, గణపతి ఏనుగు తల కలవాడు కాబట్టి అతని తలపై ఏనుగకు వలనే రెండు కుంభాలు ఉంటాయని గ్రహించాలి. హస్తేన తొండముతో జటితి జటితి అంటే వెంటనే పరిమృశతి తడుముకున్నాడు. అటువంటి సమం సమముగా ఒకే కాలంలో స్కంద దిపవదన పీతం స్కంద కుమారస్వామి చేతను.
ద్విపవదన ఏనుగు ముఖము గల గణపతి చేతను పీతం త్రాగబడినదియు సతతం ఎల్లప్పుడూ ప్రస్తుత ముఖం పాలను స్రవించే చనుమొనలు గలదియు అయిన తవ నీ యొక్క ఇదం స్తనయుగం ఈ రెండు పాలిండ్లు స్తనముల జంట నహ మా యొక్క ఖేదం దుఃఖమును హరతు హరింపజేయుగాక పోగొట్టుగాక. తర్వాత తాత్పర్యం గురించి అయితే మనం విందాం. వినాయకుని ముఖము ఏనుగు ముఖము కాబట్టి గణపతి తలపై ఎత్తైన కుంభస్థలములు అనే శిరోభాగం ఉంటుంది. అటువంటి కుంభస్థలములు ఉండే వినాయకుడు తన తల్లి పార్వతీదేవి పాలిండ్ల నుండి పాలు త్రాగుతూ అమ్మ పాలిండ్లు ఏనుగు కుంభముల వలె ఉండడం చూసి అవి తన శిరస్సుపై ఉండే కుంభస్థలములే అనుకుని వాటిని తన తల్లి అపహరించిందేమో అని భావించి వెంటనే తన తలపై కుంభములు ఉన్నా ఉన్నామో ఉన్నాయో లేవో అని తన తొండంపై తన తలను నిమురుకున్నాడు. గణపతి తలను నిమురుకోవడంలోని భావాన్ని గ్రహించిన అతని తల్లి పార్వతీదేవి అతని తండ్రి పరమశివుడు నవ్వుకున్నారట. ఈ విధంగా పార్వతి స్తన కుంభములు గణపతికి సందేహాన్ని పుట్టించాయి. ఆ స్తనద్వయాన్ని గణపతియు కుమారస్వామియు ఒకేసారి పానము చేశారు. పార్వతి స్తనద్వయం బిడ్డలపై ప్రేమతో పాలతో నిండి పాల బిందువులు చిందిస్తూ ఉంటుంది. అటువంటి పార్వతీదేవి స్తనద్వయము మా దుఃఖాన్ని పోగొట్టి సుఖ సంతోషాలనిచ్చుగాక అని తాత్పర్యం చెప్తూ ఉన్నారు. ఇక వివరణం గురించి అయితే మనం విందాం. ప్రతి లైన్కి కూడా మొదటి లైన్ గురించి అయితే విందాం. సమం దేవి స్కంద ద్విపవదన పీతం స్తనయుగం. ఈ శ్లోకంలో శంకరులు పార్వతి స్తనద్వందాన్ని వర్ణిస్తూ ఉన్నారు. స్కందుడు అంటే కుమారస్వామి, ద్విపవదనుడు అంటే ఏనుగు ముఖము గల గణపతి. కుమారస్వామి గణపతి అనేవారు పార్వతికి బిడ్డలు. వారిద్దరూ ఒకేసారి అమ్మ వద్ద పాలు త్రాగుతూ ఉన్నారు. పార్వతి లోకజనని. అమ్మను ఉపా ఉపాసించే వారంతా అమ్మ శిష్యులే. వారు అమ్మను దే దేవమాతగా భావిస్తారు. అమ్మ దగ్గర అంతా నిత్య శిశువులే. కుమార గణనాదాంబ అనే ఒక నామం లలితా సహస్రంలో ఉంది. అంటే కుమారస్వామి గణపతికి తల్లి అయిన దాన అని పిలుపు. తర్వాత రెండో లైన్ గురించి అయితే మనము విందాం. తవేదం నహక్కేదం హరతు సతతం ప్రస్నుత ముఖం. అమ్మ చను చనుగవ చనుగవ ఎల్లప్పుడూ పాలను ప్రస స్రవిస్తూ ఉంటుందంట. బిడ్డలపై వాత్సల్యంతో తల్లి పాలను ప్రసరి ప్రస స్రవించడం సహజం. తల్లి పాలను స్రవించడం సహజం. గోవు దూడపై ప్రేమతో పాలను తనంతట తానే చేపుతుంది కదా చెబుతుంది కదా. అలాగే అమ్మ ఉపాసక శిశువులకు తన పాలను అందిస్తుంది. ఆ విధంగా నిత్యము పాలను స్రవించే అమ్మ స్తన ద్వంద్వము మా దుఃఖాన్ని పోగొట్టుగాక అని శంకర్లు ప్రార్థిస్తున్నారు. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. యదాలోక్య శంకాకులిత హృదయో ఆసజనిక. ఇక్కడ గణపతి పాలు త్రాగుతూ అమ్మ కుంభముల వంటి పాండ్ల పాలిండ్లను చూశాడు. ఆ స్తనములు ఏనుగు కొమ్మల వలె ఉన్నాయి. పార్వతీదేవి కుచ కుంభాలకు పోలిక చెప్పాలంటే కేవలం ఏనుగు కుంభములతోనే పోలిక చెప్పాలి. అమ్మ కుచములు ఏనుగు కుంభాల వలె ఉండడం చూసిన గజముఖుడైన వినాయకునికి ఒక భ్రాంతి కలిగింది. అవి తన తలపై ఉన్న కుంభాలే అనుకున్నాడు. అమ్మ తన శిరస్సుపై ఉండే కుంభములను అపహరించిందేమో అని కూడా గణపతి సందేహించాడు. గణపతి వెంటనే తన తలపై కుంభములు ఉన్నాయా లేవా అని తొండంతో తన తలని తడివి చూసుకున్నాడు. అది గమనించారు పార్వతీ పరమేశ్వరులు. అమాయకుడైన గణపతి శ్రేష్ఠ వారికి నవ్వు పుట్టించింది. తర్వాత నాలుగో లైన్ గురించి అయితే మనం విందాం. స్వకుంభౌ హేరంబ పరిభృషతి హస్తేన జట్టితి. గణపతి అమ్మ స్తన కుంభాలను చూసి అవి తన శిరస్సుపై ఉండే కుంభాలేమో అని భ్రాంతిపడి తన తలపై కుంభాలు ఉన్నాయా లేవా అని తొండంతో తన తలను వెంటనే తడిమి చూసుకున్నాడు. వెంటనే తడుముకోవడం వల్లే గణపతి సందేహాన్ని గ్రహించిన పార్వతీ పరమేశ్వరులు నవ్వుకున్నారు. మొత్తంపై ఈ శ్లోకంలో పార్వతీదేవి స్తనములు ఏనుగు కుంభస్థనం వలె ఉన్నాయని, వాటిని కుమారస్వామి గణపతి ఇద్దరు ఒకేసారి త్రాగుతున్నారని, అవి ఎప్పుడూ పాలు స్రవిస్తూ ఉంటాయని, వాటిని చూసి గణపతి గణపతికి అవి తన శిరస్సుపై ఉండే కుంభములేమో అని శంక కలిగిందని, అతడు తన తలను తడివి చూసుకున్నాడని, గణపతి చేసిన ఆ చేష్ట పార్వతీ పరమేశ్వరులకు నవ్వు తెప్పించిందని గ్రహించాలి. అటువంటి అమ్మ స్తనద్వంద్వము మన దుఃఖములను పోగొట్టి సుఖ సంతోషాలను కలిగించాలని శంకరులు ప్రార్థించారు. అమ్మ స్తనద్వంద్వము ఏనుగు కుంభముల వలె ఉన్నాయని సారాంశము. ఇక మనము ఈ శ్లోకం నలభై ఐదు రోజుల పాటు జపం చేయాలి. రోజుకు వెయ్యి సార్లు చొప్పున పారాయణ అయితే చెయ్యాలి. నైవేద్యం అమ్మవారికి తేనె నమస్ తేనె అమ్మవారికి సమర్పించాలి. పారణ ఫలితం విన్నాం కదా. రాత్రి వేళ పార ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి అవరోధాలు ఉండవు, భయహేతువు ఉండదు అని ఈ శ్లోకంలో చెప్తూ ఉన్నారు. తర్వాత మనము డెబ్బై మూడో శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.